అందరికీ నమస్తే, welcome to navodayam news. నేను శ్రీకాంత్. ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కాయి. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఏపీ వ్యాప్తంగా ఈ నిర్ణయం అయితే కుదిపేస్తుంది. అదేంటంటే, ఆంధ్ర రాజకీయాలు ఎప్పుడూ రసవత్తరంగానే ఉంటాయి. ప్రస్తుతం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరం రాజీనామా చేసి ఎన్నికలు వెళ్దాం అని ఒక నిర్ణయం అయితే చెప్పడం జరిగింది. సో అదెందుకు చెప్పారు అనేది మనం చూసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. సో అక్కడ అధికార పార్టీకి చెందినటువంటి టీడీపీ కూటమి ఎమ్మెల్యేలు, అలాగే కూటమిలో ఉన్నటువంటి మంత్రులు, సీఎం గారితో సహా అందరూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా అక్కడికి రావాలి, అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలి అని చెప్పేసి కోరడం అయితే జరిగింది. సో దానికి రీజన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, అసెంబ్లీలో మా సంఖ్యాబలం తక్కువగా ఉంది కాబట్టి మాకు వాళ్ళు సమయం ఇవ్వరు, అన్ని వివరంగా చెప్పాలంటే కూడా ఒక గంట సమయం పడుతుంది. సో వాళ్ళు మాకు ఇచ్చేది 2 నిమిషాలు 1 నిమిషం ఇస్తారు. సో దానివల్ల అసెంబ్లీకి వెళ్ళడం వేస్ట్. సో ఇంకా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, కూటమి ప్రభుత్వం అసెంబ్లీకి రాకోకుండా ఉంటే సస్పెండ్ చేయొచ్చు అనే ఒక నిర్ణయం అయితే స్పీకర్ గారు ప్రకటించడం జరిగింది. సో దీనికి కౌంటర్గా రియాక్షన్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ అట్లా చేస్తే కనుక ఎంపీలు ఎమ్మెల్యేలు అందరం రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్దాం అని చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ రాజీనామా చేసి ఎన్నికలు వెళ్తే గెలుస్తుందా అన్నది కొంచెం సందేహంగా ఉన్నా కూడా రాష్ట్రంలో టీడీపీ పార్టీ గ్రాఫ్ అయితే కొంత తగ్గినట్లయితే అనిపిస్తుంది. సో ఈ ఉప ఎన్నికలు వచ్చాయంటే ఖచ్చితంగా ఇక్కడ టీడీపీ పార్టీకి కొంతమేర ఎఫెక్ట్ ఉండొచ్చు, అది జగన్ రాజకీయ ఎత్తుగడ అనుకోవచ్చు. సో ఇంకా వైసీపీపై పార్టీపై ప్రజల్లో ఉన్నటువంటి భావన ఎట్లా ఉంది అన్నది ఓట్ల రూపంలో తెలుసుకోవాలని జగన్మోహన్ రెడ్డి ఫిక్స్ అయినట్లయితే తెలుస్తుంది. మరి చూడాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తారా? రాజీనామా చేస్తే మళ్ళీ ఉప ఎన్నికల్లో గెలిచే సత్తా ఉందా? ప్రస్తుతం టీడీపీ పార్టీ వాళ్ళను ఏ విధంగా ఎదుర్కొంటుంది? వైఎస్ జగన్ ఆలోచన ఎలా ఉంది అన్నది ఈ వీడియో సారాంశం. సో మొత్తానికైతే ఆయన తాడేపల్లిగూడెంలో జరిగినటువంటి ఎమ్మెల్యే ఎంపీ అంటే లీడర్ల మీటింగ్లో ఈ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. సో చూడాలి మరి ఏపీ రాజకీయాల్లో ఏం జరగబోతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే సూపర్ థ్యాంక్స్ను మీరు ప్రెస్ చేయండి. ఓకే, నమస్తే. మరొక వీడియోలో మీ ముందుంటాను. జై తెలుగు తల్లి, జై హింద్.